Hello friends, MSS Village Vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు grenaro mic అనేది కొన్నాను. ఆ మైక్ టెస్టింగ్ అనేది చేస్తున్నాను. చేసి మీకైతే చూపిస్తాను. ఆ మైక్ ఏ విధంగా చెక్ చేయాలి ఏమనేది మీకైతే చూపిస్తాను. రెండు వచ్చినాయి. ఇది మైకు, ఇది రిసీవరు. ఈ రిసీవర్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఆ తర్వాత దీని కాలర్కి అయితే చెక్కుకోవాలి. ఇట్లా కాలర్కి చెక్కుంటే మనం యూజ్ చేసుకోవచ్చు. మనం మాట్లాడేది రికార్డ్ అవుతుంది. మీకు సెట్ చేసి ఒకసారి ఇది ఎంత దూరం పనిచేస్తుంది ఏమనేది ఒకసారి చెక్ చేసి మీకైతే చూపిస్తాను. దీనికి ఇక్కడ ఉంది చూడండి, ఇది 3 బటన్లు ఉంది. 3 బటన్లు నొక్కితే నాయిస్ క్యాన్సిలేషను ఇదంతా కూడా సెట్ అవుతుంది అనమాట. ఇది మీకు ఒకసారి చెక్ చేసి చూపిస్తాను, నేను వింటాను వాటిని. ఓకే ఫ్రెండ్స్, దీన్ని సెట్ చేసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు రిసీవర్ని మొబైల్కి అయితే చెక్ చేసినాను. ఇది మైకు నేనైతే పెట్టుకోకుండా ఇక్కడైతే చెక్కుంటాను. చెక్కున్న తర్వాత ఇది ఎంత దూరం పనిచేస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఇది 25 మీటర్స్ పనిచేస్తుందని చెప్పినారు, కానీ మనం ఒకసారి చెక్ చేసి చూద్దాం ఎంత దూరం పనిచేస్తుంది అనేది. హలో, మనం అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ పాయింట్లు అయితే ఉంది. ఇక్కడ 3 పాయింట్లు అనేది ఉంది. ఫస్ట్ పాయింట్లో క్లియర్గా అయితే వినిపిస్తూ ఉంది, ఎందుకంటే నాకు కూడా బాగానే వినిపిస్తూ ఉంది. మీరు వీడియో చూసినప్పుడు నాయిస్ బాగుందా లేదనేది నాకు కింద కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు రిసీవర్ అయితే మొబైల్కి చెక్ చేసిన, దీన్ని ఆన్ చేసినాను. ఇప్పుడు ఫస్ట్ పాయింట్లు అయితే ఉంది. ఫస్ట్ పాయింట్లో కొంచెం నాయిస్ అయితే వస్తూ ఉంది, ఎందుకంటే గాలి సౌండు ఈ ఇక్కడ మనం చెరువు దగ్గర అయితే తీస్తూ ఉన్నాము. చెరువు గాలికి అలలు వస్తుంటాయి కదా, అవి సౌండ్ అయితే నాకు కొంచెం నాయిస్ వినపడుతూ ఉంది ఫస్ట్ పాయింట్లో. ఇప్పుడు రెండో పాయింట్ అయితే చూపిస్తాను మీకు. ఇది రెండో పాయింట్. ఈ రెండో పాయింట్లో కొంచెం అయితే తగ్గింది, వాయిస్ అయితే క్లియర్గా వస్తూ ఉంది. ఇప్పుడు మూడో పాయింట్లో అయితే చూపిస్తాను. ఇప్పుడు మూడో పాయింట్లో అయితే పెట్టినాను, నాయిస్ అయితే అంతగా వినిపించలేదు, కానీ వాయిస్ మాత్రం నీట్గా అయితే వస్తూ ఉంది. మనం ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ పాయింట్కే వచ్చేస్తాము. ఫస్ట్ పాయింట్కి అయితే వచ్చిన దీంట్లో ఎక్కువ నాయిస్ అయితే వినబడతా ఉంది. ఇప్పుడు మూడో పాయింట్లో అయితే మనకి క్లియర్గా మాట వాయిస్ కానీ ఏది కానీ నాయిస్గా వాయిస్లో నాయిస్ కూడా సైడ్ నాయిస్ కానీ ఏమైతే మనకి రాలేదు, నీట్గానే వస్తూ ఉంది. ఫస్ట్లో సెకండ్లో మాత్రం నాయిస్ అనేది కొంచెం వస్తూనే ఉంది. ఫస్ట్లో కొంచెం ఎక్కువ వస్తూ ఉంటుంది, రెండో పాయింట్లో అయితే తక్కువ వస్తూ ఉంది. ఇప్పుడు మూడో పాయింట్లో అయితే పెట్టిన మూడో పాయింట్లో తక్కువగా అయితే వస్తూ ఉంది. ఇది ఎంత దూరం కవర్ చేస్తుంది అనేది మనం ఒకసారి అయితే చెక్ చేస్తాం. వాళ్ళు 25 మీటర్స్ అనేది మనకి ఇచ్చినారు. ఆ 25 మీటర్స్కి పనిచేస్తుంది, ఇంకా పై ఎక్కువగా పనిచేస్తుంది అనేది మనం ఒకసారి కవర్ చేస్తాం. ఇప్పుడు నేనైతే 5 మీటర్ల దూరంలో అయితే ఉన్నాను. ఇంకా మనం పోను పోను ఎంత దూరం పనిచేస్తుంది అనేది మీకైతే చెప్తాను. నేను వెళ్తూ ఉన్నాను, మీరు నాయిస్ని గమనించండి. ఇక్కడ నాకైతే తెలిసిపోతుంది, ఎందుకంటే నేను ఇయర్ ఫోన్ పెట్టి చెక్ చేస్తూ ఉన్నాను. ఎంత దూరం వస్తుందనేది మీరే కింద కామెంట్లో తెలియజేయాలి. ఇప్పుడు నేను 10 మీటర్ల దగ్గర అయితే వచ్చున్నాను. 10 మీటర్లు నీట్గానే పనిచేస్తూ ఉంది. ఇక వెళ్తూ ఉన్నాను, 11, 12 మీటర్ల దగ్గరలో అయితే ఉన్నాను. బాగానే వినపడతా ఉంది. మా ఫ్రెండు షూట్ చేయరంటే వాడు కూడా వచ్చేస్తా ఉన్నాడు నా వెనకనే. నేను ఏం చేసేది, అక్కడ ఉండరంటే ఇక్కడ నాతో పాటు వచ్చేస్తా ఉన్నాడు నా వెనకనే. ఇంక నాకు ఎట్లా తెలుస్తుంది.
ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు 100 మీటర్ల పైన వచ్చినాము. ఇప్పుడు కొంచెం ఇది అవుతుంది, సింక్ అవుతుంది వాయిస్ అనేది. చూద్దాం ఇంకా ఎంత పని చేస్తుంది. ఇది 100 మీటర్లో పర్వాలేదు. ఈ మైకు grenaro mic 100 మీటర్లు పైన పనిచేస్తుంది. గ్యారంటీగా 100 మీటర్లు అయితే పనిచేస్తూ ఉందన్నమాట. 100 మీటర్లకైతే వెళ్ళాను. 100 మీటర్ల పైన వెళ్తే కొంచెం సింక్ అవుతుంది, ఆఫ్ అయిపోతుంది. మైక్ను గురించి చెప్పినాను అనుకుంటాను. మా వాడు అక్కడ షూట్ చేస్తా ఉన్నాడు, మీరైతే చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. మా ఫ్రెండ్ షూట్ చేస్తా ఉన్నాడు, మైక్ని ఎత్తుకొని డైరెక్ట్గా నేరుగా వచ్చేస్తా ఉన్నాడు. మళ్ళీ నేను తిట్టి మళ్ళీ అక్కడే బండి కాడనే నిలబెట్టిన, అక్కడే ఉండు, నేను ఎంత దూరం పోతానో ఈ మైకు ఎంతవరకు పనిచేస్తుందో చూద్దాము అని చెప్తే అప్పుడు పోయి బండి కాడ నిలబడినాడు. అలా ఉన్నాడు మా వాడైతే. అదే ఫ్రెండ్స్, ఇదైతే బాగానే పనిచేస్తూ ఉంది. నేను ఇప్పుడు మూడో పాయింట్లు అయితే పెట్టున్నాను. క్లీన్గా నీట్గా నాయిస్ అనేది ఏది రాలేదు. ఫస్ట్ పాయింట్లు అయితే నాయిస్ అయితే వస్తూ ఉంది. రెండో పాయింట్లో కొంచెం తగ్గింది. మూడో పాయింట్లో క్లియర్గా నాయిస్ అయితే నాకైతే అంతగా వినిపించలేదు. దగ్గర దగ్గర 100 మీటర్ల దూరంతో నేను వెళ్ళినా మీరు చూసి ఉంటారు. అంత దూరం అయితే నీట్గా బాగా అయితే వినపడతా ఉంది. 100 మీటర్లు దాటినప్పుడు కొంచెం బ్లింక్ అవుతుంది. ఆ బ్లింక్ అయినప్పుడు మనం అక్కడికి స్టాప్ అయిపోవాలి. అంతకు పైన అయితే అది కట్ అయిపోతుంది. సరే ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడికి వచ్చేసినాను. మా వాడిని కూడా కొంచెం చూపిస్తాను ఎట్లా కెమెరా తీస్తున్నాడు అని, పెద్ద ఇది మరి పెట్టుకో. ఓకే ఫ్రెండ్స్, నేనైతే చెక్ చేసినాను, బాగానే grenaro mic అనేది బాగానే పనిచేస్తూ ఉంది. ఇది నేనైతే కొన్నాను, ఎందుకంటే నేను టూర్ వెళ్ళాను కదా, అప్పుడు అక్కడ యూజ్ చేస్తామని కొన్నాను. కానీ యూజ్ చేసే టైము అక్కడ దొరకలేదు. ఎందుకంటే అంతా స్వాములే, స్వామి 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 ఓం శక్తి ఓం శక్తి అనుకుంటా పరిగెత్తే పని. టూర్లో కూడా చూడాల్సిన ప్లేస్కి వెళ్తే కూడా అక్కడ కూడా వాళ్ళతో పాటు వెళ్తేనే మళ్ళీ రిటర్న్ వెళ్ళి మనం వస్తువులు కొనుక్కోవడానికి బస్సు ఎక్కడానికి కూడా కరెక్ట్గా ఉంటుంది. బస్సు వాడు కూడా తొందరగా మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్ళాలి కాబట్టి వాళ్ళు తొందర చేస్తుంటారు. అందుకని ఈ మైక్ అనేది నేను అక్కడైతే యూజ్ చేయలేదు. ఇక్కడైతే టెస్ట్ చేసి మీకు చూపించాలనే అది కూడా ప్లస్ పాయింట్ అన్నమాట. టెస్ట్ చేసిన తర్వాతే దీన్ని యూజ్ చేద్దామని నేనైతే అక్కడ యూజ్ చేయలేదు. ఇప్పుడైతే యూజ్ చేసినాను, మీకు చూపించిన. మీరు ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు అమెజాన్లో. గ్రీనరీ J11 11 అని ఉంటుంది, కొనుక్కోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేస్తే మీకు నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మీరు సెల్ ఆన్ చేసినా ఆన్ చేయకపోయినా మెసేజ్ రూపంలో అయితే మీకైతే నా వీడియో అనేది వచ్చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయండి. లైక్ చేస్తే మరికొంతమందికి షేర్ అవుతుంది. నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు చూడాలి కాబట్టి షేర్ అవుతుంది, వాళ్ళు చూస్తారు. మరి నేను చేసిన వీడియో బాగుంటే వాళ్ళు చూసి ఆనందపడతారు. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.